హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన Kancharla's kitchenలో నూపిండి కూర ఎలా వండుకోవాలో చూద్దాం. వర్షాకాలంలో నూపిండి కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని నూనె వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఒక్కసారి వేగనివ్వాలి. ఎండుమిర్చి కారానికి తగ్గట్టు వేసుకోవాలి మనం. నేను ఒక కాయ వేసుకున్నాను. కరివేపాకు, కొద్దిగా నీళ్లు వేసుకోవాలి ములక్కాళ్ళు ఉడకడానికి. కోసి కడిగి ఉంచుకున్న ములక్కాళ్ళను వేసుకోవాలి. ఉప్పు వేసి మనం ములక్కాడని ఉడకనిచ్చుకోవాలి. ఒక సుమిత్ కప్పు తీసుకుని నువ్వుపప్పు, ఉప్పు వేసి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి ముందు. తర్వాత ఆవాలు వేసుకుని ఒక టీ స్పూను, ఒక మిరపకాయ వేసి కొద్దిగా వరపిండేసి ఒక్కసారి మెత్తటి పేస్ట్ కింద నీళ్లు వేసుకుని చేసుకోవాలి. ఇలా ములక్కాడ ఉడికేటట్లు చూసుకోవాలి. ములక్కాడ ఉడికాక మనం రుబ్బి ఉంచుకున్న పేస్ట్ని ఈ మిశ్రమానికి కలపాలి. ఇలా దగ్గర పడే వరకు మనం కలుపుతూ ఉండాలి. నీరంతా పోవాలి. ఇలాగ దగ్గర పడాలి. చూడండి, ములక్కాళ్ళ నువ్వు పిండి కూర ready. Thank you for watching.